Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు Donald Trump రష్యా చమురు కొనుగోలు కారణంగానే ఇప్పుడు భారత్ దిగుమతులపై యాభై శాతం వరకు సుంకాలు విధించారు. ఈ నిర్ణయం తెలిసిందే. అయితే మొదటగా ఇరవై ఐదు శాతం సుంకం అనుకున్నారు, కానీ రష్యా చమురు విషయంపై పెనాల్టీగా మరికొంత అంటే ఇరవై ఐదు శాతం సుంకం విధించారు. అయితే ట్రంప్ భారత వ్యూహంపై కీలక ప్రయోగం ఆడుతున్నట్లు కూడా చూసాం మనం. అయితే ట్రంప్ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇది ద్వైపాక్షిక సంబంధాలకు గట్టి టెన్షన్. అది మాత్రమే కాదు, అంతర్జాతీయ వాణిజ్య ఉపకరణాలను కూడా ప్రభావితం చేస్తోంది. అయితే దీంట్లో పాతిక శాతం రెసిప్రోకల్ డ్యూటీతో పాటు అదనంగా మరొక పాతిక శాతం పెనాల్టీ విధించారు. అంటే మొత్తం యాభై శాతం వరకు సుంకాల భారం కేంద్రం మీద పడింది. ఈ నిర్ణయాన్ని ట్రంప్ సమర్థిస్తున్నారు కూడా. అయితే భారతదేశం రష్యా దగ్గర చమురు కొనుగోలు చేసింది, దాన్ని ఓపెన్ మార్కెట్లో పెద్ద లాభాలతో అమ్ముతోంది. అయితే ఉక్రెయిన్లో యుద్ధం కారణంగా జరుగుతున్న మరణాల పరంగా వారికి పట్టింపు లేదు అని తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు ట్రంప్. అయితే ఇదే నిర్ణయం గురించి ఇప్పుడు మాజీ జాతీయ భద్రతా సలహాదారు జాన్ బోల్టన్ బలంగా వ్యతిరేకించారు. ఆయన తన అభిప్రాయాన్ని కూడా ప్రకటించారు. అయితే రీసెంట్గా ఆయన సిఎన్ఎన్ ఛానల్తో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలోనే ఈ విషయాలు పేర్కొన్నారు. అయితే ఇది అత్యంత పెద్ద తప్పిదమని, నచ్చని దందాల కారణంగా భారత్ను రష్యా చైనా వైపు మరలితీయటం అమెరికా విశ్వాసాన్ని డికేట్స్ పైన పెద్ద వ్యూహాత్మక నష్టాన్ని కలిగిస్తుందని చెప్పారు. అదేవిధంగా చైనాపై తేలిగ్గా కానీ భారత్పై భారీగా విధిస్తున్న సుంకాలు, దీని వెనుక పరస్పర వ్యూహాలు కూడా ఉన్నాయని చెప్పారు ఆయన. అయితే దీన్ని బోల్టన్ ఎనార్మస్ మిస్టేక్గా అభివర్ణించారు. అంతేకాదు, భారత్ను దండించటమే కాకుండా డికేడ్ ఆఫ్ ఎఫర్ట్స్ పెట్టిన భారత రష్యా మరియు భారత చైనా పట్ల ఉన్న స్ట్రాటజిక్ అలైన్మెంట్ ఏదైతే ఉందో అది చెదిరిపోయే అవకాశం ఉందని కూడా చెప్పారు. అంటే ఇది వ్యూహాత్మకంగా మాత్రమే కాదు, క్రియాత్మకంగా కూడా ద్వైభాషాచార సంబంధాలను పోగొట్టే విధానమని పేర్కొన్నారు. అయితే ఈ చర్యపై రీసెంట్గా భారత విదేశాంగ శాఖ కూడా స్పందించింది. ఏదో లక్ష్యంగా భారత్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నట్లు అనిపిస్తోంది, ఎందుకంటే ఈయూ అమెరికా కూడా రష్యా నుంచి సరుకులు కొన్నారని చెప్పారు. మరి వారిపైన ఎందుకు సుంకాలు విధించలేదని అడిగారు. అయితే ఈ సందర్భంగానే ఆయన పాకిస్తాన్ అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఆయన దీనిపై వ్యంగ్యంగా కూడా వ్యాఖ్యానించారు. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో ట్రంప్ జోక్యం చేసుకున్నందుకే రెండు వేల ఇరవై ఆరు నోబెల్ శాంతి బహుమతికి ఆయన పేరును సిఫార్సు చేస్తామని పాకిస్తాన్ ప్రకటించింది. అలాగే ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ నెతాన్యాహు కూడా నోబెల్ శాంతి బహుమతికి ట్రంప్ అర్హుడని చెప్పారు. వీటితో పాటు కంబోడియా ప్రకటించిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. ట్రంప్ దీనికోసమే పాకులాడుతున్నారని కూడా చెప్పారు. అయితే ఇదే ఇంటర్వ్యూలో ఆయన ప్రధాని మోదీకి ఒక సలహా కూడా ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, ప్రధాని మోదీకి నాదో సలహా, ఆయన కూడా ట్రంప్ పేరును నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేస్తే బాగుంటుంది అని బోల్డ్ చొరక కూడా అంటించారు. అంటే దీని ప్రకారం మీరు కూడా సపోర్ట్ చేయాలని వెటకారంగా చెప్పారు.
అయితే ట్రంప్ అనుసరిస్తున్న విదేశాంగ విధానంపై అమెరికాలోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది అనటానికి ఇప్పుడు బోల్టన్ చేసిన వ్యాఖ్యలు నిరసనగా నిలుస్తున్నాయి. మరి మీరేమంటారు? ట్రంప్ నోబెల్ శాంతి బహుమతిని తీసుకోగలరా? అన్ని దేశాలు ఆయనకి మద్దతుగా ఉంటాయా? మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.